Hello friends, welcome back to Mallika Sekhar vlogs. ఇవాళ మన వీడియో ఏంటి అంటే, మరీ బియ్యం పిండి చూపిస్తుంది, మళ్ళా దోశలేనా అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇవాళ అయితే దోశలు కాదు, స్పెషల్ చేస్తున్నాము. అది ఏంటి అంటే బియ్యం పిండి వడియాలు అంట. ఇక్కడ నేను లేచేసరికి మా అమ్మ ఇంకా అత్తమ్మ వాళ్ళు ఇద్దరు కలిపేసి ఇక్కడ ఏంది బియ్యము, ఇక్కడ ఇంకా బియ్యం పిండి వడియాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ఎలా చేసుకోవాలి, దీంట్లోకి ఏమేమి వేస్తారు అనేసి మొత్తం ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద గిన్నె పెట్టేసి ఇంకా పొయ్యి మీద వీళ్ళు చేస్తూ ఉన్నారు కదా, ఇది ఎలా ప్రిపేర్ చేశారు ఏమి అంటే, నైట్ ఒకరోజు నైట్ ముందు బియ్యం నానేసుకున్నారు ఫ్రెండ్స్. బియ్యం నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేసి వాటిని మిక్సీ ఇలా దోశ పిండిలా పట్టుకున్నారు. తర్వాత ఇక్కడ సర్వలో ఎసురు పెట్టేసి ఎసురులో ఉప్పు వేశారు ఫ్రెండ్స్. ఇంకా ఇది కలుపుకుంటూ కలపాలంట, లేదంటే ఉండలు చాలా కలుపు పడుతుంది అనేసి అన్నారు ఫ్రెండ్స్. ఇలా ఇంకా అది వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. అది అయిపోయి ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలంట. బియ్యం పిండి వడియాలని పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, ఎండలకాలం అయితే చాలా మేలు, చాలా త్వరగా ఎండుతాయి అనేసి ఇప్పుడైతే పెడతారు. ఇంకా మేము చిన్న ఫంక్షన్ ఉందనేసి అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. అమ్మ కూడా వచ్చింది. ఇంకా మేమున్నాం కదా అనేసి అత్తమ్మ ఇక్కడ వడియాలకు అనేసి ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరే, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, సర్వ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. తిప్పాలంటే చాలా కష్టం కదా. అమ్మ అయితే ఇంకా చాలా తిప్పలు పడిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీరే. ఇంకా చాలాసేపులు అలా అలా తిప్పుకుంటూనే ఉంటే నెక్స్ట్ ఇంకా మా బావ కూడా నేను చేస్తాలేండి అనేసి తను కూడా వచ్చాడు. నేను వెళ్ళి బావ ఏం చేస్తున్నారంటే, ఇప్పుడే లేసి వస్తున్నావు కదా చూడు, నీకోసమే ప్రిపేర్ చేస్తున్నా, నెక్స్ట్ నీదే పని, ఇంకా చూసుకో ఎట్ట చేస్తావో ఏమో ఏమో చేస్తున్నారు చూడు అత్తమ్మ వాళ్ళు ఇక్కడ అనేసి అన్నారు. సర్లే ఇంకా చూద్దాం ఏం చేస్తున్నారు చెప్పండి అనేసి అన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీరే, చాలా కలుపుకుంటూ చాలా తిప్పలు పడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బియ్యం పిండి వడియాలంటే కొంచెం కొంచెం అయితే ఓకే ఫ్రెండ్స్. ఇక్కడ పడి రెండు పళ్ళు పోసుకోవాలి అంటే చాలా కష్టం అవుతుంది కదా, ఇంకా అందుకోసం అనేసి వీళ్ళు ఇలా తిప్పుతూనే ఉన్నారు. అలానే ఇంకా ఇక్కడైతే వేడి తగ్గక ముందుకే తీసుకొని అక్కడే పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఒక మంచం వేసి దానిపైన ఇలా పతలాంది ఉంటుంది కదా, దావతి అని అంటుంటుంది కదా ఫ్రెండ్స్, లేదంటే చీరలైనా ఓకే, ఇలా పరుచుకొని ఇంకా ఇది వేడి మీద ఉన్నప్పుడే చుట్టల పావులు అని ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిలోకి తీసుకొని ఇంకా వేడివేడిగా అలానే వేయాలి. లేదంటే అంత గడ్డలు కట్టేసి చుట్టలు పోయడానికి అంత ఈజీగా ఉండదు, ఈజీగా రాదు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, అత్తమ్మ వేస్తుంది, ఇలా వేయాలి. ఇంకా వాళ్ళు వేస్తూనే ఉన్నారు, అమ్మ పెట్టిస్తూ ఉంది. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మనం బయట కొనుక్కునే అప్పటాలు ఇంకా అవి ఇవి అంటాం కదా ఫ్రెండ్స్, వాటికన్నా ఇవైతే ఇంట్లో చేసుకునేటివి చాలా బాగుంటాయి కదా. ఇక్కడ వేస్తున్నారు చూడండి.
వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు అయిపోయేసరికి మనం ఇంకా ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇంకా నేను బావ అయితే ఇంట్లోకి వెళ్ళేసి ఇంకా ఇక్కడ పిల్లలు, మేము, ఇంకా మా మరిది వాళ్ళు, మా చెల్లెలు, మామయ్య అందరు ఉన్నాం కదా, అందరి కోసం అనేసి ఇక్కడ వేసాం ఫ్రెండ్స్. బొరుగులు వేసుకొని ఉగ్గాని చేద్దామనేసి టిఫిన్ కోసము ఇంకా ఇక్కడ మేము ప్రిపేర్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అలానే వీడియో చూసే ముందు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఉగ్గాని కోసం అనేది చాలా పెద్ద సర్వ పెట్టేసి నేనైతే కలుపుకున్నానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి పెద్దది పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఇక తర్వాత కోసం అనేసి ఇక్కడ అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే అప్పటికే చాలా లేట్ అయింది అనేసి ఇంకా చేయి చేయి త్వరగా అనేసి అంటే సరే అనేసి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. మా వాడు ఉన్నాడు కదా ఇక్కడ, ఇంకా ఉత్తవే తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలైతే ఇక్కడ అందరూ ఆడుకుంటూ ఉన్నారు. త్వరగా టిఫిన్ చెయ్యమ్మ ఆకలి అవుతుంది అంటే సరే అని చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ పూల చోట్లు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక పూలు తెంపుదాము, చాలా ఉన్నాయి కదా, ఫంక్షన్కి వెళ్తున్నాం తెంపుకుందాం అనేసి ఇక్కడ నేను అమ్మ అయితే ఇంకా పూలు తెంపుతున్నాం ఫ్రెండ్స్. పూలు అయితే చాలా బాగున్నాయి. మా అత్తమ్మ మామయ్యకి అయితే చాలా ఓపిక, చాలా బాగా పెంచుతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, పూలు అయితే చాలా దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే పూలు తెంపుకుంటూ అలా ఫోజులు ఇస్తుంటే మా అత్తమ్మ మామయ్య వాళ్ళు అందరూ ఇంకా బావ అందరు ఉన్నారు ఫ్రెండ్స్. అందరైతే ఇంకా దాంట్లో సాంగ్ ఉంది కదా ఫ్రెండ్స్, పూలమ్మ పిల్ల అనేసి పాట పాడుతూ ఉంటే ఇంక ఇక్కడ ఏంటంటే నేను నవ్వుతూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇంకా పూలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందులో కనకాంబరం పూలు అంటే ఇంకా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అలానే ఇక్కడ చూసారా, మా ఇంటి పక్కల స్థలం చాలా పెద్దగా ఉంది అనేసి అత్తమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్న చెట్లన్నీ వేశారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చెట్లు అయితే. ఇక్కడైతే జామ చెట్టు ఉంది, మల్లెపూల చెట్టు ఉంది, గులాబీ పూలు, కనకాంబరం పూలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ వేశారు. ఇక్కడైతే ఒడియాలు పెట్టాం కదా, అవైతే ఇక్కడ ఇట్లా ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి అంట. ఈవినింగ్ కల్లా త్వరగా ఎండుతాయంట, చాలా బాగుంటాయంట అనేసి ఇంకా ఇక్కడైతే పెట్టారు ఫ్రెండ్స్ అనేసి చాలా ఎండలో పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడైతే మామయ్య అయితే చెట్ల కోసం అనేసి మన్ను తెచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూశారు కదా, చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. పల్లెటూరు అంటేనే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా. ఇక్కడ జామ చెట్టు చూడండి, జామ చెట్టుకి అయితే జామకాయలు కాస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా దండిగా ఉన్నాయి ఇవైతే. ఇంకా గులాబీ చెట్టు వేశారు. కరివేపాకు చెట్టు అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ జామకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా ఇక్కడ ఇంకా ఇది వల్ల చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమంటే ఎండ ఎక్కువగా ఉన్నందువల్ల ఏమి సరిగ్గా కనిపించలేదు, నేను కనిపించలేదేమో అనేసి వీడియో సరిగ్గా తీయలేదు. ఇక్కడ చూశారు కదా, కింద కూడా అలానే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ చూశారంటే ఇక్కడ కూడా చాలా పెద్దగా ఉన్నాయి జామకాయలు అయితే. ఇంకా ఇక్కడ చూడండి, కరివేపాకు అయితే పూలు పూసింది ఫ్రెండ్స్. ఇవి చెట్లు మొత్తం కరివేపాకు చెట్లు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఎండాకాలమైనా కానీ చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరులోనే అందుకే చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వడియాలు చూశారు కదా, ఇవైతే సాయంత్రం లోపు చాలా వట్టిగా ఎండిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా ఏమో కొంచెం అలా ఉంటే మరి మరుసటి రోజు పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఇక్కడైతే అత్తమ్మ, నేను ముందే వీడియో తీశాను. ఇదైతే అంతకు ముందు 2 రోజుల ముందు పెట్టారంట. వీటిని ఎండి పక్కకు పెట్టారు కదా ఫ్రెండ్స్. అవి అయితే ఇంకా వీళ్ళైతే ఇక్కడ డబ్బాలా వేసుకున్నారు ఫ్రెండ్స్. డబ్బాలా వేసుకొని ఇలా డబ్బాకు మూత ఉంటుంది, అది మూసారంటే ఇంకా మూత వేసుకొని పెట్టుకుంటే ఒక సంవత్సరమైన పురుగు పట్టకుండా ఇంకా దుమ్ము ఏం లేకుండా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా డబ్బా, ఇది అయితే ఆయిల్ డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంతో అయితే వీళ్ళు ఇలా తయారు చేశారు. చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడైతే వడియాలు ఇందులో పెట్టుకొని వీళ్ళు ఒక సంవత్సరం అంతా అత్తమ్మ అయితే ఇలానే పెడుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఏమీ కాకుండా. ఇంకా వడియాలు చూసారా, ఇక్కడ వడియాలు అయితే ఇంకా ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వడియాలు వేసి వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఎండాకాలం కానీ ఇంకా మనకు వర్షాకాలం అన్నం పప్పులోకి అయితే తినడానికి చాలా బాగుంటుంది కదా అనేసి ఇక్కడ చూస్తున్నారు కదా. వడియాం అయితే అంత చిన్నగా ఎండలో వచ్చింది కదా, కానీ ఆయిల్లో వేసేసరికి ఎంత పెద్దగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే, మీరే చూడండి. ఇక్కడైతే బాగా వేయించుతున్నాడు ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీస్తున్నా, బాగా వేయించుతున్నాడు. ఇక్కడైతే వడియము పట్టుకొని ఇంకా దాన్ని ఇట్లా అనేసరికి చాలా వట్టిగా చాలా కరకరగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు ఇంకా ముసలి వాళ్ళు ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇక్కడ చూశారు కదా, ఎంత ముసలి వాళ్ళైనా కూడా తినొచ్చు, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇక్కడైతే వేడి వేడి అన్నంలోకి పప్పు పెట్టుకొని అలాగే ఈ వడియాలు నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఇలా తినాలనేసి, చాలా బాగా తింటా. ఇంకా పిల్లలైతే సరే పెట్టేసేయమన్నారనేసి ఆకలి అన్నారని పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు అందరూ తిన్నారు వడియాలు, అన్నం పప్పు చేసుకున్నాము, ఇంకా తింటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. ఇంకా పిల్లలైతే తిన్న తర్వాత ఇంట్లో చూసారా, బయట అయితే చాలా ఎండలుగా ఉన్నాయి కదా, సరే అనేసి ఇంట్లోనే ఆడుకోండిరా అనేసి అంటే ఇంట్లో చూసారా ఇంకా ఇల్లు మొత్తం ఎలా ఆడుకుంటున్నారో ఫ్రెండ్స్. మా పిల్లలతో సహా మేము కూడా ఇంకా ఇంట్లో అయితే మొత్తం ఇలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇంకా అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే.